మీరు బోనాల సందర్భం కూడా దావతులు ఇస్తూ ఉంటారు. తర్వాత
బంద్ చేశాను. ఎందుకంటే పుట్టి ఇంత డబ్బు ఖర్చు పెడుతున్నాము, ఏమొస్తున్నదండి ఇది?
అవును.
కానీ ఊరేగింపి అమ్మవారిని తీసుకొచ్చి మళ్ళీ ఆడ పెడుతున్నాము.
ఉమ్, ఉమ్, ఉమ్,
డబ్బులు దండగా, ఫుడ్ దండగా, మందు అందరికి మందు పోయించాలి.
ఉమ్,
అదే పైసలు మీ గరీబ్ వాళ్ళకి ఇస్తే ఎంత మనకు పనికి ఎంత మంచి పేరు వస్తుంది, మనకు ఆశీర్వాదం దొరుకుతుంది.
అవును. కానీ ఇప్పుడు మీరు ఒక భక్తులు కాబట్టి దండగా అంటే వాళ్ళ కోపం రాదు. నాలాంటి వాళ్ళు ఇది దండగా అంటే, అరే నువ్వు ముస్లిం వాళ్ళని అంటావారా ఇట్లా, అరే నువ్వు క్రైస్తవులు ఇట్లా అనగలవా, మా హిందూ దుర్గామాతకు చేస్తే
సౌండ్ బాక్సులు, ఒక సౌండ్ బాక్స్ సరిపోదా?
ఎందుకు సరిపోదు?
ఒక భజన చాలు కదా. అమ్మ షో పిటప్ చేసుకుంటున్నావు నువ్వు.
ఉమ్,
అరే పలానా మనిషి ఇన్ని డబ్బులు పెట్టిండు, ఇన్ని బండ్లు పెట్టిండు, ఇన్ని వేషాలు వేయించిండు, అరే వాడు చూడు అంత ఖర్చు పెట్టిండు.
ఆ, ఆడంబరం అయిపోయింది.
ఆ అదే ఖర్చు ఏదో నువ్వు సగం పెట్టు, ఆ సగం ఖర్చు నువ్వు పిల్లలకు పెట్టు, గరీబ్ వాళ్ళకు సాయం చెయ్యి.
ఉమ్.
ఆ దేవుడు కూడా నిన్ను క్షమించాడు కదా.
మీలాంటి వాళ్ళు మూఢనమ్మకాలు నమ్మొద్దని చెప్పడం వల్ల నమ్మే వాళ్ళు వదిలేస్తే ఎంతో మేలు. నేనైతే ఏ దేవుని నమ్మను, కులమతాలు పోవాలని కోరుకునే వ్యక్తిని. నాపై మీకు అవగాహన ఉంది ఆల్రెడీ. సో మీ నోటితో మూఢనమ్మకాల పైన మీ అభిప్రాయం చెప్పాలన్నా.
అవును, అసలు ఈ మూఢనమ్మకాలు అనేది మనం పెట్టుకున్నాయి.
ఉమ్,
ఎలా నువ్వు నా మీద ఒక ఎయిటీ నైన్టీ పర్సెంట్ అయితే పవర్లు ఉండే కదా.
అంతే, అందరు కోపం
మళ్ళీ వాళ్ళు ఇవన్నీ చాకులు ఎందుకు, బాంబులు ఎందుకు, శాతవేరు చంపి చేసి చంపించవచ్చు కదా నన్ను. సింపుల్ క్వశ్చన్ కదా.
అంతే.